నిరుపేదలకు నాణ్యమైన వైద్యం అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి తూట్లు పొడుస్తూ కొందరు వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, వరదల బీభత్సానికి మహబూబాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రజలు దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు పాడి పంటలు, నివాస గృహాలు నష్టపోయి ఉండగా మరోవైపు విష జ్వరాలతో ప్రజలు అల్లాడుతున్నారు. తాజాగా మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలోని ప్రభుత్వ వైద్యశాలల్లో విధులు నిర్వహిస్తున్న వైద్యులు ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ ప్రభుత్వ ఆసుపత్రులలో తనిఖీలు నిర్వహిస్తూ వైద్యులకు పలుమార్లు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ వైద్యులలో మాత్రం ఎలాంటి చలనం లేదు. కాగా ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నా
గడిగూడెం నుంచి వచ్చినాము. మా కందిరీగలు కుట్టినాయి, కుడితే వచ్చినాము. ఇంతవరకు లోపల మేడానికి అడిగితే పది నిమిషాల తర్వాత వస్తారంటున్నారు.
ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
వచ్చి ఇప్పుడు ఇరవై నిమిషాలు అయింది. అయితేనేమో ఈ గూడ నొప్పి బాగుంది, అసలు చేయి పైకి లేత్తలేదు. పెద్ద డాక్టర్లు ఏమో ఇంకా రాలేదు. వాళ్ళకి పోయి అడిగితే వాళ్ళు టాబ్లెట్లు ఇస్తారు, అవి పని చేస్తాయో చేయవో అర్థం కాదని డాక్టర్ల కోసం వెయిట్ చేసుకుంటూ ఉన్నాం.
పేరు మహేష్, నేను కంబాలపల్లి వాస్తవ్యం, లోకల్ నాది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కంబాలపల్లి పిహెచ్సిలో ఏం జరుగుతుందో ఎట్లా జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ఆసుపత్రికి వచ్చినప్పటికి కూడా పెద్ద డాక్టర్ అయితే ఏంది, ఉన్న సిబ్బంది అయితే ఏంది, రోగులను పట్టించుకోకుండా మొన్న నేను రెండు రోజుల కింద ఫుల్ ఫీవర్తోని ఆసుపత్రికి వచ్చినప్పుడు దాదాపుగా నేను పదకొండున్నరకు ఆసుపత్రికి వచ్చిన, అయినా కూడా మన పెద్ద పెద్ద డాక్టర్ రాలేదు, రారు, ఒక పది నిమిషాల తర్వాత వస్తారు, ఐదు నిమిషాల తర్వాత వస్తారని రోగులను ఇబ్బంది పెట్టుకుంటా రోగులని రోగులను ఇబ్బంది పెట్టుకుంటా ఈ విధులు నిర్వహించడం ఎందుకో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆ పెద్ద డాక్టర్ని విధుల నుంచి తొలగించి, ఉన్న సిబ్బందిని కూడా విధుల నుంచి తొలగించి అందరినీ కొత్త స్టాఫ్ని కంబాలపల్లి పిహెచ్సిలో విధులకి పంపించాల్సిందిగా మహబూబాద్ డిఎంహెచ్ఓ గారిని మరియు లోకల్ ఎమ్మెల్యే మురళీనాయక్ గారిని, బలరాం నాయక్ గారిని, ఎంపీ గారిని మేము కోరుతున్నాము.